నంద్యాలలో అధికార తెలుగుదేశం పార్టీ ఓటమి భయంతో అడ్డదారులు తొక్కుతుంది. ఇందుకోసం నకిలీ ఓటర్లను రంగంలోకి దించుతుంది. ఏం చేసైనా గెలిచేందుకు పచ్చ పార్టీ నేతలు సిద్ధమవుతున్నారు. నంద్యాల ఉప ఎన్నికల నేపథ్యంలో లబ్ధి పొందేందుకు అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున బోగస్ ఓటర్లను చేర్పించినట్లు తెలుస్తుంది. గత జనవరి పదహారు నుంచి జూలై ఇరవై ఒకటి వరకు ఓటరు నమోదు కోసం కర్నూలు జిల్లాలోని పదమూడు నియోజకవర్గాలలో సగటున రెండు నుంచి మూడు వేల వరకు దరఖాస్తులు రాగా ఒక్క నంద్యాలలోనే పదివేల ఐదు వందల అరవై రెండు మంది అర్జీలు అందజేయడంతో అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీన్ని బట్టి రికార్డు స్థాయిలో బోగస్ ఓటర్ల నమోదుకు పచ్చపార్టీ నేతలు తెరలేపినట్టు తెలుస్తుంది. నంద్యాల ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో బోగస్ ఓటర్లను నమోదు చేసేందుకు అధికార పార్టీ నేతలు ఇతర ప్రాంతాల వ్యక్తులతో దరఖాస్తు చేయించారు. బ్రహ్మానంద రెడ్డి ఓటమి పాలైతే పరువు పోతుందనే ఉద్దేశంతో ఆ పార్టీ నాయకులు అడ్డదారులు తొక్కుతున్నారు. విజయాన్ని దక్కించుకునేందుకు బోగస్ ఓటర్లను భారీగా చేర్పించారు. ఇందుకు కొందరు అధికారులు సహకరించినట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల కమిషన్ ఈ విషయంపై దృష్టి సారించి బోగస్ ఓటర్లను తొలగించాలని వైఎస్ఆర్సీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే కులాల వారీగా తాయిలాలు డెవలప్మెంట్ పేరుతో హడావుడి చేసిన సంగతి తెలిసిందే. అయినా ప్రజలు ycp వైపు మొగ్గు చూపడంతో చంద్రబాబు చిందులు తొక్కారు.